హలో, నేను శేషరావు. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ రకరకాల మలుపులు తిరుగుతూ ఉంది. తాజాగా మిథున్ రెడ్డి వరకు ఈ కేసు విచారణ వెళ్ళింది. అందుకే ఆయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సుప్రీంకోర్టు తిరిగి హైకోర్టులో తేల్చుకోమని చెప్పింది. హైకోర్టులో ఇప్పుడు ఆయన ముందస్తు బెయిల్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ముందస్తు బెయిల్ ఇవ్వడానికి లేదు అని Sidharth Luthra ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి వాదిస్తున్నారు. మిథున్ రెడ్డి వైపు నిరంజన్ రెడ్డి వాదిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు నుంచి హైకోర్టుకు వచ్చింది. ప్రస్తుతం హైకోర్టులో ఆయన బెయిల్ మీద విచారణ పెండింగ్లో ఉంది. విచారణ పూర్తయ్యేంత వరకు, హైకోర్టు ఆర్డర్ ఇచ్చేంత వరకు మేము అరెస్ట్ చేయమని చెప్పి ఒక హామీ అయితే Sidharth Luthra ప్రభుత్వం వైపు నుంచి వాదనలను వినిపించారు. అయినప్పటికీ ఆయన విచారణకి హాజరు కావట్లేదు. విచారణకు రావాలి, విచారణకు వచ్చినా మేము అరెస్ట్ చేయము అనేటువంటి హామీని Sidharth Luthra తాజాగా హైకోర్టుకు చెప్పారు. హైకోర్టు పూర్తి ఆర్డర్స్ వచ్చేంత వరకు మాత్రమే మేము అరెస్ట్ చేయమని చెప్పి చెప్పారు. హైకోర్టు వాద ప్రతివాదనలు విన్న తర్వాత ముందస్తు పిటిషన్, ముందస్తు బెయిల్ మీద పెండింగ్లో ఉంచింది. ఆయనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలా అవసరం లేదా అనే దాని మీద ఇంకా తుది నిర్ణయాన్ని తీసుకోలేదు హైకోర్టు. ఆ మేరకు ఆర్డర్స్ కూడా జారీ చేయలేదు. ఈ క్రమంలో మిథున్ రెడ్డిని పోలీసులు విచారించవచ్చు, అరెస్ట్ మాత్రం చేయడం చెయ్యము, చేసే ఆలోచన లేదు, మీరు ఆర్డర్ ఇచ్చేంత వరకు అని చెప్పి Sidharth Luthra చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకు అని అంటే లిక్కర్ స్కామ్లో కింగ్ పిన్గా మిథున్ రెడ్డి ఉన్నారు అనేటువంటి వాదనని Sidharth Luthra వినిపిస్తూ ఉన్నారు. ఆయన సొంత కంపెనీకి డిస్టిలరీస్ నుంచి డబ్బులు వెళ్ళాయి. ఆ ఖాతాలకు సంబంధించిన వివరాలను కూడా Sidharth Luthra కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అంతేకాదు, ఈ ఖాతాలో పడినటువంటి డబ్బుల్ని మళ్ళా వివిధ మార్గాల ద్వారా పంపించేసి మళ్ళా వాటిని వేరే ఖాతాలకు కూడా జమ చేసుకున్నారు మిథున్ రెడ్డి అనేటువంటి వాదనని వినిపించారు Sidharth Luthra. సో ఇన్ని రకాలుగా ట్రాన్సాక్షన్స్ చేసినటువంటి మిథున్ రెడ్డి కీలకమైనటువంటి నిందితుడు కాబట్టి ఆయన్ని విచారించాలి, విచారించడానికి అనుమతించండి అని చెప్పి హైకోర్టును అభ్యర్థించారు. హైకోర్టులో వాదనలు వినిపించారు Sidharth Luthra. కానీ తమ క్లయింట్ ఎంపీ, తమ క్లయింట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉండే లిక్కర్ స్కామ్తో కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉండే లిక్కర్ వ్యవహారాలతో కానీ, లావాదేవీలతో కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పి నిరంజన్ రెడ్డి తన వాదనలను వినిపించారు.
ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా అలా పెండింగ్లో పెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి విచారణ చాలా వేగంగా జరుగుతోంది. ఇప్పటికే రాజ్ కసిరెడ్డి, ఆయన సహాయకుడు ఉన్నటువంటి చాణక్య, బాలాజీ, అలాగే బాలాజీతో పాటు ఇక్కడ ధనుంజయ రెడ్డి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళందరూ టీమ్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు దీంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు. వీళ్ళని ఆల్రెడీ జైల్లో ఉంచారు, కస్టడీకి తీసుకొని విచారిస్తూ ఉన్నారు. కొందరు అప్రూవర్గా మారారు అనే వాదన కూడా Sidharth Luthra వినిపిస్తున్నారు. అప్రూవర్గా మారడానికి సిద్ధంగా ఉన్నారు కొంతమంది నిందితులు అనేటువంటి విషయాన్ని కోర్టుకే చెప్పారు Sidharth Luthra. కొంతమంది వాంగ్మూలాలు ఇచ్చారు. మరి వీళ్ళు ఇప్పుడు లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి సూత్రధారులు ఎవరు అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. ఈ సూత్రధారుల్లో విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి కానీ, వీళ్ళు లిక్కర్ సంబంధించినటువంటి డబ్బుల్ని ఎలక్షన్లో భారీగా పంచారు అనేటువంటి ఆధారాలను కూడా ఇప్పుడు ఏపీసీఐడి సేకరించింది. అంతేకాదు, విదేశాల్లో మైనింగ్ వ్యాపారానికి తీసుకెళ్లారు, తరలించారు, మనీ లాండరింగ్కి పాల్పడ్డారు అనేటువంటి అంశాన్ని కూడా ఇప్పుడు ఏపీసీఐడి ఆధారాలు సేకరిస్తుంది. ఆ అంశాలకు సంబంధించి కొలంబో చాలా సెక్యూరిటీ ప్లేసు అని చెప్పి కొలంబో వెళ్ళడానికి వీళ్ళందరూ సిద్ధపడ్డారు. అలాగే టాంజానియా, టాంజానియాలకి ఈ మొత్తం అమౌంట్ని షిఫ్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. టాంజానియా, దక్షిణాఫ్రికా, కొలంబో ఇలాంటి ప్లేసుల్లో ఈ లిక్కర్స్ అమౌంట్ తోటి కొన్ని కొన్ని చోట్ల ఈ మద్యం వ్యాపారం చేయడానికి అమౌంట్ను తరలించారు అనేది కూడా వినిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ద్వారా సంపాదించినటువంటి అవినీతి సొమ్ముని ఏ ఏ దేశాలకు పంపించారు అనే దాని మీద ఇప్పుడు కూపీ లాగుతుంది ఆంధ్రప్రదేశ్ సిఐడి. ఇప్పటి వరకు దేశీయంగా ఏ విధంగా ఈ అమౌంట్ని సర్క్యులేట్ చేశారు అనేది మాత్రం ఆధారాలతో సహా సేకరిస్తుంది. దాంట్లో భాగంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్యం సొమ్ముని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళు కొన్ని కోట్ల రూపాయలని లిక్కర్ డబ్బుల్ని తీసుకెళ్లారు, ఎలక్షన్లో ఖర్చు పెట్టారని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని దాదాపు రెండు వందల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ని గ్రాడ్యుయేట్స్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వం నియమించుకొని ప్రైవేట్గా అన్అఫిషియల్గా వాళ్ళ చేత ఈ అమౌంట్ని తీసుకొచ్చి తాడేపల్లికి ఇవ్వడానికి కొరియర్స్గా ఉపయోగించుకున్నారు, క్యారియర్స్గా ఉపయోగించుకున్నారు అనేది ఇప్పుడు ఏపీసీఐడి విచారణలో తేలినటువంటి అంశంగా తెలుస్తోంది. ఆ మొత్తం అమౌంట్ని ఈ కొరియర్స్ లేదా క్యారియర్స్ వీళ్ళందరూ కూడా అట్టపెట్టెల్లో అట్టపెట్టెల్లో ఈ అమౌంట్ని సీజ్ చేసి తాడేపల్లికి కొంత, విదేశాలకు కొంత తరలించడానికి ఉపయోగించుకున్నారు. ఆ రెండు వందల మంది ఇంజనీర్స్ని ఆధారాలు లేకుండా ఇప్పుడు హైదరాబాద్కు కొంతమందిని, బెంగళూరుకు కొంతమందిని, ఢిల్లీకి కొంతమందిని, బాంబేకి కొంతమందిని పంపించి వాళ్ళని వివిధ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలకు పెట్టారు అని చెప్పి తెలుస్తుంది. వాళ్ళు ఎవరు అనేది ఆధారాలు లేవు, కానీ ఒక రెండు వందల మందిని క్యారియర్స్గా పెట్టుకొని వాళ్ళ ద్వారా ఈ అమౌంట్ని సేకరించారని కూడా తెలుస్తుంది. కొత్త గోల్డ్ కొనుగోలుకి బులియన్ మార్కెట్ నిర్వాహకుల దగ్గరికి కూడా వెళ్ళి కేజీల కొద్ది బంగారాన్ని ఈ లిక్కర్ సొమ్ముతోటి కొనుగోలు చేశారనేది ఏపీసీఐడి భావిస్తోంది. ఏపీసీఐడి ఆ మేరకు ఆధారాలు సేకరించింది. పద్మావతి జ్యువెలర్స్ది ఒక ఆధారం. అలాంటి జ్యువెలర్స్ షాపుల నుంచి చాలా కొనుగోలు చేశారు. చాలా జ్యువెలర్స్ జ్యువెలరీ షాపుల నుంచి కేజీల కొద్దీ బంగారాన్ని తరలించారు, విదేశాలకు తరలించారు అని కూడా తెలుస్తుంది బంగారాన్ని. ఎందుకంటే మనీ లాండరింగ్ రూపంలో కొంత హవాలా రూపంలో మనీ తరలించినప్పటికీ గోల్డ్ రూపంలో కూడా స్మగ్లింగ్ చేశారు గోల్డ్ని అనేటువంటిది కూడా ఇప్పుడు ఏపీసీఐడి సమాచారాన్ని సేకరిస్తుంది. దీనంత పెద్ద కేసు మరొకటి ఉండదు, ఏ రాష్ట్రంలో ఇలాంటి స్కామ్ జరిగి ఉండదని అంటున్నారు. దీనంతరికీ సూత్రధారులు, పాత్రధారులు ఎవరు అనే దాని మీద విచారణ సాగుతున్నటువంటి క్రమంలో మిథున్ రెడ్డి విచారణకి హాజరైతే కనుక నెక్స్ట్ బిగ్ బాస్ దగ్గరికి వెళ్తుంది అనేది వినిపిస్తుంది. ఇంతకీ ఆ బిగ్ బాస్ దొరుకుతారా? ఆ బిగ్ బాస్ని అరెస్ట్ చేయాలంటే ఆధారాలు కావాలని చెప్పి లోకేష్ గారే అంటున్నారు. ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయలేం కదా, అరెస్ట్ చేయడానికి మమ్మల్ని గెలిపించలేదు కదా అని చెప్పి ఆయన అంటున్నారు. మరి ఆధారాల్ని ప్రొడ్యూస్ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ సిఐడి ఉందా అని అంటే ఆంధ్రప్రదేశ్ సిఐడి పగడ్బందీగా ఆధారాలను సేకరించే పనిలో ఉంది. కానీ ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలు కొంతమంది అడ్డుపడుతున్నారు. అందుకే దూకుడుగా విచారణ జరుగుతున్నప్పటికీ అంతే వేగంగా అరెస్టులు జరగట్లేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. మరి ఆ పెద్దలు ఎవరు? ఆధారాలు దొరకట్లేదా అరెస్ట్ చేయడానికి, లేదంటే దొరికినా అరెస్ట్ చేయలేకపోతున్నారా? ఏం జరుగుతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.